కూటమి ప్రభుత్వంలో ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి పనులు చేసుకోవడం జరుగుతుందని jaggampeta ఎమ్మెల్యే jyothulanehru స్పష్టం చేశారు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలోని జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి గ్రామాల్లో 2 కోట్ల 30 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి జరగాలంటే రోడ్ల నిర్మాణం కీలకమని, ప్రణాళికాబద్ధంగా మండలంలో రహదారులను అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని రోడ్లను, డ్రైన్లను నిర్మించుకుని జగపతి నగరం పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తారన్నారు. ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే దాదాపు 70 కోట్ల రూపాయలు వెచ్చించి నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో కనీసం 7 కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం ఖర్చు చేసిన దాఖలా లేవన్నారు. అలాగే గత ప్రభుత్వాల డ్వాక్రా మహిళలకు తప్ప కార్పొరేషన్ల ద్వారా రుణాలు అందించి ఆదుకున్న పరిస్థితి లేదన్నారు. కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల వారిని ఆదుకునేందుకు కార్పొరేషన్ల ద్వారా రుణాలు అందిస్తున్నామన్నారు. ఇదే అందరికీ ఒకేసారి ఇవ్వలేమని, అయితే దఫాలు దఫాలుగా అర్హులందరికీ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో MPP Thota Ravi, sarpanch Gudala Srilatha Rambabu, Yeleru project committee chairman Baswa Chinnababu, Kirlampudi మండలం టీడీపీ అధ్యక్షులు చదరం చంటిబాబు, టీడీపీ నాయకులు తోటా గాంధీ, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, MDO Harikrishna, Panchayati Raj DE Umashankar, JE Narayanamurthy, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఎంత ఉంటే అంతే పెట్టగలుగుతారు, ఎంతమందికి ఇవ్వగలుగుతారు. అలాగే ప్రతిదీ కూడా మనం ఎక్కడ పొరపచ్చలు లేకుండా వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు అనేటటువంటి ఇబ్బంది లేకుండా రేపు నాకు వస్తుంది. ఇందాక అమ్మాయి అన్నట్టుగా రేపు వచ్చేటప్పుడు నాకేస్తారు, మా రోడ్డు వేస్తారు అంది. ఖచ్చితంగా వేస్తాం. ఆల్రెడీ అప్పుడే డబ్బులు వచ్చి ఉన్నాయి, మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చాం అంతేనా? చెప్పేసాను కదా, కోటి రూపాయలు ఇచ్చాం మళ్ళీ మీ పంచాయతీకి. ఎక్కడ అవసరం అక్కడ ఖర్చు పెడతారు. అలా వచ్చినప్పుడల్లా ప్రతి గ్రాంట్లోనే జగపతి నగరం పంచాయతీకి ఎప్పుడు కోటి తగ్గకుండా ఇచ్చేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. ఆ రకంగా ఇవ్వడం జరుగుతుంది. డ్రైన్స్ కూడా వేసుకోవాలి, ఇంకా మనం పెద్ద డ్రైన్ నిర్మాణం చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని అభివృద్ధుల్ని రాబోయే రోజుల్లో మనం పూర్తి చేసుకుంటాం ఖచ్చితంగా. ఎందుకంటే పంచ పాండవుల నాయకులు ఇక్కడ ఐదుగురు ఉన్నారు మనకి. ఐదుగురు కూడా మనసు పెట్టి స్వార్థం లేకుండా పనిచేసేటటువంటి నాయకులే ఐదుగురుని. ఆ ఐదుగురు సమిష్టి నాయకత్వంలో జగపతి నగరం పంచాయతీని మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మనం చేసుకుంటూ.